గారి ఆదేశాల మేరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైన మేము మీ ముత్యంపేటకి రావడం జరిగింది. ఈరోజు మరి అందరూ ఈ ఎండలు ఇంత కొడుతున్నాయంటే కారణం ఏంటంటే మన ఊర్లో చెట్లు లేవు కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన బర్త్డే రోజు, మ్యారేజ్ డే మ్యారేజ్ డే రోజు అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టులు నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై నీ తోడే ఉంటా, ఒడ్డు గోదలా కలిగిచ్చ నీడై కాసుంటా.
నీడై కాసుంటా.
అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా,
కాలుష్యాన్ని కడుపులోనే దాస్తా.
ప్రకృతి వడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చల్లని పరిమళాలు వీస్తా. చెట్టు చెట్టమ్మను నేను
నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మను ఊయలలు పేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా.
కడుపుగా లేని బాటసారులకు కాయలందిస్తా,
లేని బాటసారులకు కాయలనందిస్తా.
కంటి నిద్రలు ఉపక్రమిస్తే చల్లగా దీవిస్తా, మిమ్ముల చల్లగా దీవిస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా, అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా, అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.